అందరికీ గుడ్ మార్నింగ్ అండి. నేను ఈరోజు అయితే ఏం చేస్తున్నానంటే మీకు చూపిస్తానండి. లెమన్ రైస్ చేయాలనుకుంటున్నాను. అందులోకి ఏమేమి కావాలో మీకు చూపిస్తాను ఫ్రెండ్స్.
తేడా కాకపోతే ఆహా, ఫోటో తీస్తున్నావా? ఏంటదే? ఆ? ఇయ్యి. దాని ఇయ్యి ముందు వంద ఇయ్యి.
పప్పులు, మినపప్పు, పప్పులు అన్ని ఐటమ్స్ అన్నీ తీసుకొస్తాడండి. తన పేరు వేణు.
కాదు, అలాగే అనకూడదు.
ఇక మినపప్పు ఇదిగోండి, మీకు చెప్పాను కదా లెమన్ రైస్కి నాలుగు నిమ్మకాయలు అయితే తీసుకున్నానండి. ఇగో కొంచెం పోపు దినుసులు తీసుకున్నాను. ఇదిగో కొద్దిగా పచ్చి కరివేపాకు, కొంచెం వేరుశనగ గుళ్ళు, ఇగో కొంచెం ఎండుమిరపకాయలు అండి కట్ చేసుకున్నాను. ఇవి ఇందులో పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలండి. అవి కూడా సన్నగా కట్ చేసి పెట్టాను, చూపిస్తాను మీకు. లెమన్ రైసు ఇదిగో సన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి పచ్చిమిరపకాయలు. ఇవైతే మొత్తం ఇలా రెడీ చేశాను. నిమ్మకాయ కూడా కట్ చేస్తానండి. కట్ చేసి సాల్ట్ అయితే మనం అందులో కలిపేసుకుందాము, చూపిస్తాను. ముందుగా తాలింపులు వేరుశనగ గుళ్ళు అయితే వేసేసానండి నేనైతే. ఇప్పుడైతే పచ్చిమిరపకాయలు అయితే వేసుకుందాం. ఇదిగోండి పచ్చిమిరపకాయలు కూడా వేసేసానండి. ఇవి అయితే వే వేగిన తర్వాత ఎండుమిరపకాయలు వేసుకుందాం మనం. ఇదిగోండి నిమ్మరసం అయితే నాలుగు నిమ్మకాయలు ఇంత రసం అయితే వచ్చింది. కట్ చేసి పిండేసి పక్కన పెట్టాను. మరి ఇప్పుడు ఇందులో ఏం చేద్దామంటే సాల్ట్ వేసేసుకుందామండి. మరి సాల్ట్ రైస్లో కరగదు కదా, ఆయిల్లోని సాల్ట్ అయితే వేస్తాను. ఈ చేసేవాను కిలో రైస్ కండి నేను నాలుగు నిమ్మకాయలు అయితే సరిపోద్ది. తగినంత సాల్ట్ అయితే వేసుకుందాం. సాల్ట్ వేసేసాం కదా, ఇప్పుడు దీన్ని మనం స్పూన్ ఎట్టి ఇలాగ కలుపుకుంటే కరిగిపోద్దండి సాల్ట్. ఈ సాల్ట్ వేసాం కదండి, మరి నిమ్మకాయల్లో గింజలు అయితే వస్తాయి కదా, నిమ్మకాయలో గింజలు అయితే వస్తాయి కదండి. ఈ సాల్ట్ వేయగానే ఈ గింజలు పైకి అయితే వచ్చేస్తాయండి. మనం తీ ఈజీగా తీసేసుకోవచ్చు, స్పూన్ ఎట్టి ఈజీగా తీసేసుకోవచ్చు అండి. ఇదిగో సాల్ట్ అయితే కరిగిపోయింది, చూసారా గింజలు ఎలా వచ్చేసినాయి పైకి. సాల్ట్ కరిగిపోయింది, మళ్ళీ గింజలు కూడా పైకి వచ్చేసినాయి అండి. ఇప్పుడు మనం గింజలు అయితే తీసేసుకుందాము. సింపుల్గా అయితే అయిపోద్దండి. ఎండుమిరపకాయలు కూడా వేసేస్తున్నానండి నేను. బాగా వేగిపోయినాయి అయ్యి. ఇవి కూడా కొద్దిసేపు వేగిన తర్వాత మనం మామూలుగా అప్పటికప్పుడు చట్నీ కోసం పచ్చి కరివేపాకు అయితే వేసుకోవాలండి. చాలా బాగుంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది మనకి. అదిగో అవి కూడా వేగిపోయినాయండి. ఇప్పుడు కరివేపాకు అయితే వేసేసుకుందాం.
అది కూడా వేగిపోయినాయండి. ఇప్పుడు మనం ఇంట్లో దీంట్లో కొద్దిగా పసుపు అయితే వేస్తున్నాను నేను. చూసారా, రెడీ అయిపోయింది. స్టవ్ అయితే ఆపేసుకుందాం. ఇది ఒక నిమిషం రెండు నిమిషాలు చల్లారనివ్వాలండి. ఇదిగో మరి నిమ్మకాయల గింజలు అయితే తీసేసానండి. ఇలా అయితే రెడీ అయింది. ఇప్పుడు మనం ముందుగా అన్నం వండుకున్నాం కదా, చల్లారి పెట్టానండి, చూపిస్తాను. ఇదిగోండి రైస్ వండేసి మామూలుగా ముందుగా చల్లారి పెట్టాను. నేనైతే ఒక కిలో రైస్ అయితే చేస్తున్నానండి, సోనా మైసూర్ రైసే. ఇందులో ఇప్పుడు ఇంకో చిట్కా ఏంటంటే మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. మరి ఇప్పుడు విడిగా వేడివేడిగా ఉంది కదండి అన్నము, ఇది పొడి పొడిలాడుతూ మనకి రావాలంటే ఏం చేయాలంటే దీన్ని మనం కొద్దిగా ఆయిల్ అయితే పోసుకొని కలుపుకుందామండి. కొంచెం దేనికి దానికి విడిపోద్ది అనమాట మెతుకులు. ఇదిగోండి నేనైతే కొద్దిగా పోస్తున్నాను, సరిపోద్ది సరిపోద్దండి, ఇంకెంతకు మించి అవసరంలా. చూసారుగా, నేను ఈ విధంగా అయితే కొద్దిగా ఆయిల్ అయితే పోసి కలిపానండి. ఇప్పుడు ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఇదిగో నిమ్మరసం ఉంది కదా, ఇది పోసేసి కలిపేసుకుంటామే. పోసేసాను కదా, మరి ఇప్పుడు ఈ రైస్ని అయితే మొత్తం కలుపుతాను. సాల్ట్ అది పట్టాలి కదండి మెతికి మెతికిని. ఇదిగోండి నేనైతే పులిహోర అయితే కలిపేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, చూసారు కదా లెమన్ రైస్ రెడీ అయిపోయిందండి. చూసారు కదా ఫ్రెండ్స్, మరి లెమన్ రైస్ రెడీ అయిపోయింది. మొత్తం కిలో రైస్ రెడీ అయితే చేస్తానండి నేను. చూసారు కదా, బాగుందా? నేను చేసిన ప్రాసెస్ బాగా నచ్చిందా? మనకి ఆయిల్ అనేది కొంచెం కలుపుకుంటే ఇదిగో చూసారా, ఇది పొడి పొడి ఆడుతూ వచ్చింది కదండి. ఇదిగో ఇలా పొడి పొడి ఆడుతూ అయితే వచ్చేద్ది అనమాట సోనా మసూరి రైసు. లెవెన్ లెవెన్ అదే నిమ్మకాయ రసం పిండుకున్నాం కదండి, ముందుగానే కలిపేసుకోవాలండి. కలిపేసుకుంటే ఈ ఆయిల్ ఆ నిమ్మరసం కూడా పట్టేసి మెతుకు అనేది బాగా విడిపోద్ది అనమాట. ఇలాగా మనం స్పూన్ పెట్టుకుని తినొచ్చు, చిన్నపిల్లలు కూడా ఈజీగా తింటారండి. చూసారు కదా మరి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, నా ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ అండి. Okay friends, bye bye.